ఆదివారం ఇరవై రెండు తారీఖున ఆలేరు మార్కెట్ కమిటీ నూతనంగా ఏర్పడ్డ కమిటీని బాధ్యత తీసుకున్న సందర్భంలో గౌరవ మంత్రి వ్యవసాయ శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు, అదేవిధంగా గౌరవ మంత్రి ఆర్అండ్బి శాఖ మంత్రులు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు, ఈ ప్రాంత ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు, ఎమ్మెల్సీ పెద్దలు తీన్మార్ మల్లన్న గారు, అదేవిధంగా ఇంకా జిల్లా రాష్ట్ర నాయకులు పెద్ద ఎత్తున మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారానికి విచ్చేసిన సందర్భంగా ఆలేరులో ఉన్నటువంటి కాంగ్రెస్ శ్రేణులు, రైతులు, వ్యవసాయ రైతులు కూడా అందరూ వచ్చి ఈ సభను విజయవంతం చేస్తారని చెప్పి, అదేవిధంగా మంత్రుల సహకారంతో ఈ ప్రాంతంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నిన్నే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గంధమల్ల కానీ, నవాపేట కానీ, ఇక్కడ నుండి తపాస్పల్లి ద్వారా ఆలేరును సస్యశ్యామలం చేస్తామని మాట ఇచ్చారు. కాబట్టి మా రైతుల పట్ల, రైతుల పక్షాన గౌరవ ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా ఇరిగేషన్ శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రేపు సభను విజయవంతం చేయాల్సిందిగా మా రైతన్నలు, కాంగ్రెస్ శ్రేణులు అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాం.